ఏంటి పల్లీలు ఎగరేస్తున్నా అనుకుంటున్నారా? అదే ఈవినింగ్ టైం హెల్తీగా ఈజీగా చేసుకునే స్నాక్స్. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ముందుగా అయితే ఒక కప్పు పల్లీలు తీసుకుని ప్యాన్లో ఆయిల్ పోసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు ఊరినే ఫ్రై అయిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఎల్లుల్లిపాయలు, కరివేపాకు అయితే వేసుకోవాలి మీకు నచ్చితే. అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకోవాలి. నేనైతే కొంచెమే చేస్తున్నా కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటున్నాను, మీరు తగినంత వేసుకోండి. అన్నీ వేసుకుని బాగా కలిసేదాకా తిప్పుకొని 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే మన కారపు శనగలు అయితే రెడీ. ఇంకా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని తినొచ్చు. ఈ స్నాక్స్ చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం, అప్పుడు మాకు ఇయే స్నాక్స్. మీలో ఎంతమందికి ఇష్టం కమెంట్ చేయండి.